కానీ ఎప్పుడైనా ఎవరికైనా అంటే మేము చేయలేము, మాకు కానీ మ్యూజిక్ కంపోజ్ చేసి పెట్టండి అంటే?
ఏ బొచ్చడు మందికి చేసినాం అట్లా. అరే అదే చెప్తున్నా కదా, చాలా మందికి చేసినాం. అంటే చాలా స్వచ్ఛంద సేవా సంస్థలకి, చాలా చాలా ఈ ఫౌండేషన్స్ ఉంటాయి కదా, ఈ ఎడ్యుకేషన్ సంబంధించి చాలా వాటికి చేసినాం. థీమ్ మ్యూజిక్ చేసినాము. సినిమాలు కూడా, సినిమా మంచిగా ఉంటుంది, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండయి అన్న ఒక 2-3 పాటలు చేస్తే మేము గట్టెక్కిపోతాం, మాకు ఎంతో కొంత పైసలు వస్తుంది అంటారు. సో వాళ్ళకి కూడా చేసినాం. అంటే నా వల్ల ఏది నేను చేస్తాను, ఇక నా వల్ల కాంది నేను చెప్తాను, అరే నేను చేయలేను, దీనికి ఇట్లా ఖర్చు అవుతుంది, మీరు ఎంతో కొంత పెట్టుకొని నేను అవసరం అయితే ఎంతో కొంత నేను కాంట్రిబ్యూట్ చేస్తా, ఏదో ఒకటి అట్లా అట్లా చేసిన సందర్భాలు.
సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ బాగా ఉంటాయి కదా.
చేస్తామండి అది. అంటే మనకి ఇవన్నీ మేము అడగకుండానే దేవుడిని ఇచ్చినప్పుడు మనం ఎంతో కొంత తీయాలి కదా సొసైటీకి.
<chuckles> ఓకే. అంటే జనరల్‌గా ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే ఏదైనా ఊరికే చేస్తే రెస్పెక్ట్ ఉండదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కార్తీకే కదా ఏముంది చేస్తాడులే అని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి. లైక్ అంటే ఇండస్ట్రీలో ఆ టాక్ అయితే ఉంది, అవునా కదా? ఎందుకంటే పెద్ద పెద్ద డైరెక్టర్స్ కానివ్వండి, రైటర్స్, లిరిసిస్ట్, ఇంకా మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైనా కానీ ఫ్రీగా అనేసరికి ఎంతో కొంత ఇవ్వండి, ఫ్రీగా అయితే చేయము అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అందుకే అడిగాను మీరు ఫ్రీగా చేశారా అని చెప్పి.
అదే అండి, ఫ్రీగా అంటే అపాత్ర దానం అనేది ఎప్పుడూ చేయొద్దు, అది చాలా తప్పది, చాలా అధర్మం అది. అంటే మీరు ఎలిజిబుల్ అయితే నేను చేయగలుగుతా. అంటే మీకు అది లేదు అంటే మీకు డబ్బులు లేవు, మీరు సినిమా తీసి మీరు చాలా ఇంకా మీ దగ్గర ఒక్క రూపాయి లేదు, నేను చేస్తే మీ సినిమా ఏమైనా గట్టెక్కుతుంది, మీకు రూపాయి ఇస్తే నాకు తర్వాత ఇస్తారు అంటే నేను చేస్తా. కానీ మీ దగ్గర డబ్బులు ఉండి నాకు ఇవ్వట్లేదు అంటే నేను చేయను. అంటే మీకు డబ్బులు ఉన్నాయి ఏదో ఫ్రీగా వాడుకుందాం సర్వీసెస్ అంటే నేను చేయను అంటున్నా.
ఓకే.
అట్లా.
రైట్. బట్ మీతో రెమ్యూనరేషన్ ఫిక్స్ అయిన తర్వాత ఎవరైనా మొత్తం వర్క్ అంతా చేయించుకొని రెమ్యూనరేషన్ ఎగ్గొట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే రెమ్యూనరేషన్ అంటే ఒకటేసారి ఇవ్వరండి. అంటే స్టార్టింగ్లో ఎట్లా ఉంటుందంటే అట్లా చాలా పైన కొస కొస లాస్ట్ పేమెంట్స్ అన్నీ ఆగిపోతాయి.
అదేలేండి, లైక్ అంటే
నాకనే కాదు చాలా మందికి ఆగిపోతాయి అవి.
అవునా?
ఆ పైన 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు అవి. నెక్స్ట్ సినిమా చూద్దామన్నా చాలా టైట్ ఉంది అంటే సినిమా ఎండింగ్కి వచ్చినాక వాడికి అన్ని ఖర్చులన్నీ పాపం మీద పడిపోతాయి. స్టార్టింగ్లో ఒక 5 కోట్లు 10 కోట్లు స్టార్ట్ చేస్తే అనవసరంగా అన్ని ఖర్చు పెట్టుంటాడు కదా, లాస్ట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే వాళ్ళకి ఆగుతాయి పేమెంట్స్, ఈ రీ రికార్డింగ్ దగ్గర.
బట్ మీరు అలా ఆపితే నెక్స్ట్ మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు అప్రోచ్ అవ్వాలంటే అవ్వగలరా?
ఫైనల్ గ్రాఫిక్ అదే అదే అంటారు, నెక్స్ట్ సినిమా ఉంది కదండి దానికి ఇది కలిపి చేద్దాము, ఇది అందులో ఇస్తామంటారు కదా వాళ్ళు. ఈ కొన్ని పోనిస్తాము, కొన్ని మనకు కూడా వర్కౌట్ కావు. సో అట్లా.
బట్ ఎప్పుడైనా అలా గట్టిగా అడిగి తీసుకున్న సందర్భాలు ఉన్నాయా?
గట్టిగా నిజంగా అడగలేనండి నేను. అంటే ఒక 2 సార్లు అడుగుతా నేను, తర్వాత దానికి సంబంధించిన వాళ్ళు నెక్స్ట్ ప్రాజెక్ట్ వస్తే వాళ్ళే కాంపెన్సేట్ చేస్తారు, లేదు అంటే ఇంక నేను ఏదో రకంగా ఓ 1-2 టైమ్స్ అడుగుతా. అంటే మన అదే ప్రాబ్లం ఏంటంటే నేను అదే అండ్ స్టూడియోకి వచ్చి వర్క్ మీదనే ఉంటుంది అంత. అంటే ఫాలో అప్ చేయడము, అన్న పేమెంట్ ఏమైందని అడగడము, అన్న నెక్స్ట్ సినిమా ఛాన్స్ అంటే అసలు ఇది అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ స్కూల్ అంతా, అది వెరైటీగా ఉంటుంది. కానీ అట్లా నేను రాసుకుంటే నా పేమెంట్లు ఒక 50-60 లక్షలు ఆగిపోయి ఉంటాయి ఇప్పటికి
50-60 లక్షలు అయిపోయి ఉంటాయా?
ఈజీగా. ఇప్పుడు ఒకసారి మీకు లెక్కిస్తే రెండు వసూలు చేసుకుంటే వేసుకోలే.
వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా చెప్పండి.
Done done done.
50-60 లక్షలు కాకపోయినా ఒక
మీరు పొలిటికల్ అయితే ఎన్ని తెలియని పొలిటికల్ ఎట్లుంటుంది అంటే అది ఇక అర్జెంట్ ఉంటుంది.
పొలిటికలే బాగా వస్తాయి పేమెంట్స్ అని చెప్తారు కదా!
అదే వస్తాయి, అవి కూడా ఆగిపోతాయి కూడా. ఇప్పుడు మనకు చాలా తెలిసిన ఎమ్మెల్యేలు ఉంటారు, చాలా క్లోజ్ ఉన్న ఎంపీలు ఉంటారు, మినిస్టర్స్ ఉంటారు. అని ఒక పాట చేయనా ఇట్లా ఇట్లా మంచిగా మంచిగా అడుగుతారు, రెస్పెక్ట్తో అడుగుతారు, చేస్తాము అన్న ఇట్లా పంపిస్తున్నా, మన పిఏతో డబ్బులు పంపిస్తున్నా, ఇంకా సగం అవుట్పుట్ తీసుకునేటప్పుడు ఇస్తా, అవుట్పుట్ తీసుకునేటప్పుడు ఇస్తా అంటే ఇక వాటే ఇక
అంతేనా? ఓకే.
ఇక పంపిస్తారు. ఇక అవుట్పుట్ తీసుకునేటప్పుడు మావాడు నవ్వుతా ఉంటాడు, ఇంజనీర్ అన్న అవుట్పుట్ వాడికి అర్థమైపోతుంది.
అయ్యో!
అదే అంటే పొలిటికల్ అంటే మ్యాక్సిమం
మరి మీరు అడగరా సార్ అవుట్‌పుట్ అంటే మళ్ళీ కొంచెం కష్టమవుతాయేమో ఇప్పుడు పంపించేసేయండి.
అదే ఇంకా దాన్ని డీల్ చేసే విధానం. Let's say మనకు ఓ 10 రూపాయలు ఖర్చు అయింది అనుకోండి, ఇక పొలిటికల్ 15 రూపాయలు అని చెప్తాము. ఇక్కడ ఎట్లా 5 రూపాయలు ఎగ్గొడతారని తెలుసు మాకు, వాడు 8 రూపాయలు ఎగ్గొడతాడు. <laughs> సో ఇంకా దాన్ని బట్టి మనం మేనేజ్ చేసుకోవడం అంతే.
వాళ్ళు కూడా ఎన్నో పాపం డక్కాముక్కీలు తిని మీకంటే కొంచెం గట్టిగానే ఉంటారు కాబట్టి.
గట్టిగానే ఉంటారు. ఇక వాళ్ళు కూడా ఇంకేదో ఏదో అంటే ఇక తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఒకటే నియోజకవర్గం ఉన్న వాళ్ళు ఉంటారు. ఏమైనా సేవా కార్యక్రమం అంటే ఏమన్నా కొంచెం మనోళ్ళకి ఇల్లు లేదట, లేకపోతే పిల్లానికి పైసలు కావాలంటే హాస్పిటల్ ఉన్నాడు, లేకపోతే వాడు స్కూల్ ఫీజులు కట్ట ఏమైనా ఉంటే కొంచెం రికమెండ్ చేస్తారు ఇక వాళ్ళు. సరే ఏదో మనకు ఇవ్వకుండా వాళ్ళు అట్లీస్ట్ కొంచెం మన ద్వారా సోషల్ సర్వీస్ అన్న అవుతుంది కదా అన్నట్టు కాక తృప్తి ఉంటుంది, దాంతో బతికేస్తాం అంతే. అట్లా
సో, పేమెంట్స్ ఎగ్గొట్టినా గానీ ఇలాంటి వాటికి దేనికో దానికి యూజ్ అవుతుంది.
దేనికి యూజ్ కాకపోతే మనం నిలదీస్తాం, ఏమన్నా పైసలే లేవు అని కూడా హెల్ప్ చేస్తాం ఎంతో కొంత ఏ అంటాం.
<chuckles> ఓకే. అండ్ మళ్ళీ మొత్తానికి ఇప్పుడు ప్రెజెంట్ లేటెస్ట్‌గా ఒక మంచి సెన్సేషన్ ఒకటి విన్నాం మీ దగ్గర నుంచి. చిరంజీవి గారు ఒక సాంగ్ కంపోజ్ అవుతుంది. అది మొత్తం మీ దగ్గర నుంచే అవుతుంది అని చెప్పి. దాని గురించి చెప్పండి.
చిరంజీవి గారికి ట్రిబ్యూట్ చేస్తున్నామండి. అంటే అందరూ సింగర్స్ పాడుతున్నారు, ఒక 15 మంది దాకా పాడుతున్నారు.
ఎవరెవరున్నారు? 15 మందా?
ఉన్నారు ఇక చాలా మంది ఉన్నారు. సాహితీ చాగంటి, అంజనా సౌమ్య, మాలవిక, ధనంజయ్, మొన్న ఆహా ఇండియన్ ఐడల్ సింగర్స్ ఉన్నారు వాళ్ళు, మన అఖిల్ చంద్ర వాళ్ళ టీము,
ఓకే. కొత్త వాళ్ళకి కూడా.
కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ పాడుతున్నారు. రఘురాము, నెక్స్ట్ శృతిక, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. సో అది హరణాథ్ అని తను జిఎస్టి కమిషనర్ అనమాట, అసిస్టెంట్ కమిషనర్. సో తనకి లిరిక్ ప్యాషన్ అనమాట, తను బాగా రాస్తారు. సో తను రాస్తే ఇంకా సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు కూడా I think involve అయినట్టున్నారు. And government of Telangana వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. సో అఫీషియల్గా చేస్తున్నాం.
ఓహ్! ఓకే. ఎప్పుడు సాంగ్ రిలీజ్ ఎప్పుడు sir?
Release I think time పడుతుందండి, 1 week 10 days time పట్టొచ్చు. ఇప్పుడు ఇవాళ అయింది, ఇంకా రేపు ఒక 2-3 వాయిసెస్ ఉన్నాయి.
అయితే ఇదేనా 2, 3 రోజుల నుంచి నాతో సింగర్స్ ఎవరో ఒకళ్ళు వస్తున్నారు.
ఎవరో ఒకరు వస్తున్నారు, పాడుతున్నారు. ఇక నేను కూడా కొంచెం కోయంబత్తూర్ అంటే అటు ఊటీ ఇక్కడ వెళ్ళాము మొన్నటిదాకా. ఇక సార్ దీని గురించి వచ్చిన సడన్గా
మంచి నేచర్ లవర్ కదా మీరు. గట్టిగా ఎంజాయ్ చేస్తారనుకుంటా బయటికెళ్ళినప్పుడు.
మంచిగా చేసి ఇట్లా మొత్తం పోగొట్టుకొని వచ్చేస్తాం.
ఇక్కడ సంపాదించుకొని అక్కడికెళ్ళి.
డబ్బులు పోగొట్టుకోవడం కాదు, స్ట్రెస్.
స్ట్రెస్సా? ఓకే. ఏమో పోగొట్టుకొని వచ్చేస్తామంటే ఏమన్నా డబ్బులు పోగొట్టుకొని వస్తారేమో ఎళ్లి.
డబ్బులేం పోతాయండి, ప్రకృతితో ఉంటే డబ్బులేం పోవు, స్ట్రెస్ పోతుంది అంతే. చాలా టాక్సిక్ అంతా పోతుంది.
హ్మ్.
సరే, సాంగ్ గురించి మాట్లాడదాం. ఇంతవరకు అంటే లైక్ అంటే ఆ సారే ప్రొడ్యూసర్, ఇంకా సారే లిరిసిస్ట్ కూడానా సాంగ్‌కి?
అంతే. ఇంకెవరు ఉన్నట్టున్నారు సార్తో పాటు ఇంకెవరు ఉన్నట్టున్నారు.
సో, ఏమన్నా ఆ సాంగ్ మాకేమన్నా వినిపిస్తారా?
ఈ అంటే రిలీజ్ అయితే అవ్వలేదు, డెఫినెట్గా మీకు వినిపిస్తా. వెళ్ళేలోపు 4 లైన్లనే వాడతా. నటరాజ అంశాన కొణిదెల వంశాన మొగల్తూరు ఒడిలోన మొలిచిందొక చిరుతార, కలలంటే తన ఊపిరి మెరుపు వేగమేసిరి, చిన్నప్పటి నుండి చిత్రరంగం పైనే గురి, రంగుల కలలతో చేరింది చెన్నై నగరం, అండదండలేని ఒంటరి పయనం, పట్టుదలే పెట్టుబడిగా మైలురాళ్ళు దాటింది, చిత్రరంగ గగనాన ధృవతారై నిలిచింది, కొత్త తరానికి కొండంతా భరోసానిచ్చింది. చరణం ఇది.
ఆ!
కళరవి కళరవి తల తల మెరిసెనులే మెరిసెనులే వెండి తెర తల తల, కిలా కిలా మురిసెనులే మురిసెనులే విశ్వంభర కిలా కిలా, పద్మ విభూషణ పురస్కారమే నిన్ను వరించి పులకించిన ఈ పండుగ వేళ. అట్లుంటది. జగదేక వీర మేరునగ ధీర దగద్దగిత చకచ్చకిత మెగా జగ జగ గిగ మెగా స్టారా. అద్భుతంగా ఉంటుంది మొత్తం రిథమ్స్ గిథమ్స్.
ఎన్ని మినిట్స్ ఇది సాంగ్?
ఇది 4.5 minutes అండి. ఇది క్లాసికల్ ఉంటుంది, ఫోక్ ఉంటుంది, ఫ్యూజన్ ఉంటుంది, ఎపిక్ స్టైల్ ఉంటుంది, అన్ని మిక్స్ చేసినాం అనమాట, అన్ని జానర్స్.
ఇప్పుడు ఆడియోనేనా సాంగ్ వీడియో కూడా వస్తుంది?
వీడియో కూడా చిరంజీవి గారి డైరెక్ట్ రియల్ వీడియో, ఫస్ట్ నుంచి ఇప్పటివరకు తన అచీవ్మెంట్స్, తన సత్కారాలు, పురస్కారాలు అది
ఓహ్! హ్మ్. మరి ఎవరు అంటే లైక్ ఎడిటింగ్ అదంతా ఎవరు చేస్తారు?
చేస్తున్నారు. ఇంకా టీం ఉన్నారు
హ్మ్. మంచి
దీనికి 30-40 మంది పనిచేస్తున్నారు ఈ ప్రాజెక్ట్కి.
అవునా? వావ్! సో, మొత్తానికి ఓ మంచి పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు మీరు.
అంటే యా, అంటే మనకు మంచిగా ఇష్టమైన ప్రాజెక్ట్, సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా అట్లా. ఇదివరకు కూడా చేసినాం, ఇదిరా భారతం అని అంజనా సౌమ్య తన ఆధ్వర్యంలో చేసినాం అనమాట. అప్పుడు ఒక 10 మంది సింగర్స్ పాడు, మంచి హిట్ అయింది పాట అది. సో అంతమంది అట్లా నాకు వీళ్ళతో ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే నాకు బెస్ట్ పార్ట్ ఏంటంటే నేను వచ్చిన దగ్గర నుంచి ఈ లాస్ట్ 6-7 ఇయర్స్లో సుశీలమ్మ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడున్న మన అఖిల్ వీళ్ళతోనే, అంటే అందరి సింగర్స్తో నేను పనిచేసిన కదా. సో పెద్దగా మనకి ఇంకా నాకు ఆ వాయిస్, ఆ కల్చర్ అంతా కూడా కొంచెం ఐడియా ఉండి ఇంకా నేను డిజైన్ చేయగలుగుతా, ప్రాపర్ సెట్ చేయగలుగుతా అనమాట పాట. అందుకే ఇందులో కొంచెం మనకి చేయి తిరిగింది. <laughs>
<chuckles>